ఇక ఎంజీ మాల్కి అయితే వెళ్ళాం మేమైతే. ఇక్కడ స్టార్టింగ్లోనే క్రిస్మస్ థీమ్తో భలే డెకరేషన్ చేశారు చెట్లు చెట్లతోటి. ఇంకా ఇంకా జీసస్ ఫ్యామిలీ, అక్కడక్కడ షీప్, ఇంకా స్నో అంతా ఎంత బాగా డెకరేట్ చేశారండి. మాకైతే సూపర్గా నచ్చేసింది. ఇంకా నెక్స్ట్ అయితే మేమైతే ఫిఫ్త్ ఫ్లోర్లో ఉన్న సాఫ్ట్ బౌలింగ్ జోన్కి అయితే వెళ్ళిపోయాము. అక్కడైతే పిల్లలు ఆడుకోవడానికి చాలా గేమ్స్ అయితే ఉన్నాయి. చూసారు కదా, చాలా బాల్స్ ఉంటాయన్నమాట. ఆ బాల్స్ చాలా తేలిగ్గా ఉంటాయి. ఇంకా జారుడు బల్లల మీద నుంచి జారుకుంటా బాల్స్లోకి అయితే వచ్చి పడచ్చు అనమాట. ఇంకా పెద్ద పెద్ద బాల్స్ కూడా ఉన్నాయి. ఆ బాల్స్ మీద కూర్చొని ఎగరచ్చు పిల్లలు. ఇంకా అక్కడ స్టెప్స్ కనిపిస్తున్నాయి కదా, ఆ స్టెప్స్ మీద ఎక్కేసి పిల్లలు ఇంకా లోపలికైతే వచ్చి జారుడు బల్లల్లో నుంచి జారి ఆ బాల్స్లో అయితే పడచ్చు అనమాట. అస్సలు దెబ్బ తగలదు. మనకు కూడా అయితే ఆడాలనిపిస్తుంది అదంతా చూసి. ఇక్కడ కోకోనట్ ట్రీ ఉంది కదా, ఆ కోకోనట్ ట్రీ కింద వేలాడదీసిన బాల్స్ మీద కూర్చొని పిల్లలు రౌండ్గా తిరుగుతూ ఉండొచ్చు. అస్సలు పడరు, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది కోకోనట్ ట్రీ. ఇక్కడైతే చూసారు కదా ఫ్లోర్ ఎలా ఉంటుందో, పింక్ మ్యాట్స్తో అయితే వేసుంటారు. ఇవి చాలా సాఫ్ట్గా ఉంటాయన్నమాట. ఈ మ్యాట్స్ మురికవ్వకుండా ఉండాలని చెప్పి అక్కడైతే పిల్లలకైతే సాక్స్లు అమ్ముతూ ఉంటారు. ఖచ్చితంగా ఆ సాక్స్లు వేసి లోపలికి పంపించచ్చు. ఇంకా పిల్లలతో పాటు ఒక్క పేరెంట్ని అలౌ చేస్తారు. పేరెంట్ కూడా సాక్స్లు వేసుకొని లోపలికి రావాలా. ఇక్కడ కిచెన్ కూడా ఉందన్నమాట. అక్కడ వెజిటేబుల్ టాయ్స్, ఫ్రూట్ టాయ్స్ ఉంటాయి, పిల్లలు ఆడుకోవచ్చు. ఇంకా మీరు చూసేయచ్చు కింద అయితే ఆ సాఫ్ట్ పింక్ మ్యాట్స్ మీద ఇలా డైరెక్షన్స్ అయితే ఉంటాయి. కన్ఫ్యూజ్ అవ్వకుండా పిల్లలు ఆ యారో మార్క్స్ని బట్టి రౌండ్గా తిరుగుతూ రావచ్చు అనమాట. మనం ఏ ప్లేస్కి వెళ్ళామో ఆ ప్లేస్కి. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా పిల్లలు, పేరెంట్స్ అందరైతే ఉన్నారు. ఇంకా ఇక్కడ ఒక పెద్ద బోర్డ్ కూడా కనిపిస్తుంది కదా, ఈ బోర్డ్ మీద అయితే బ్లాక్స్ అయితే అరేంజ్ చేయొచ్చు అనమాట. ఇది ఒక ఆట అనమాట, పిల్లలకు ఖచ్చితంగా నచ్చుతుంది. నెక్స్ట్ అయితే ఇంకొక సైడ్ అయితే మనకి ఇక్కడ గుర్రము, కోడి ఇవన్నీ ఉన్నాయి, మొసలి, వీటి మీద ఎక్కి కూర్చొని అటు ఇటు అటు ఇటు పిల్లలైతే ఆడుకోవచ్చు. ఇంకా ఊగులాడతా, ఇంకా జీపు, కారు అవి కూడా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ అయితే ఈ లోపలికి వెళ్ళిపోయి పిల్లలు ఎగురుతూ గెంతుతూ ఉండొచ్చు అనమాట. అక్కడే పడచ్చు కూడా. ఇంకా హాఫ్ అన్ అవర్కి అయితే 225 rupees వీకెండ్స్లో, వీక్ డేస్లో అయితే హాఫ్ అన్ అవర్కి 150. ఈ వీడియో నచ్చితే అయితే మన ఛానల్ని అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.